మాఘమాసంలో వచ్చే అతి ముఖ్యమైన పర్వదినాల్లో మాఘశుద్ధ పంచమి ఒకటి. వసంత పంచమిగా జరుపుకునే ఈ రోజుని sripanchami అని, మదన పంచమి అని కూడా అంటూ ఉంటారు. భారతదేశ వ్యాప్తంగా ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ పంచమి రోజు చదువుల తల్లి సరస్వతీదేవి ఆలయాల్లో పూజలు చేసి తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇక ఈ రోజు నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఈ రోజు సరస్వతీదేవితో పాటు ఆ శ్రీ మహావిష్ణువును కూడా పూజిస్తే మంచిదని చెప్పబడింది. అమ్మవారికి ఇష్టమైన రంగు దుస్తులు ధరించి ప్రీతికరమైన ప్రసాదాలను నైవేద్యాలుగా సమర్పిస్తారు. ఆ వాగ్దేవిని చిన్న పెద్ద తేడాలు లేకుండా పుస్తకాలు, కళాలు అమ్మవారి వద్ద పెట్టి ఈ రోజున ఆరాధిస్తే మంచిదని భావిస్తూ ఉంటారు. సంగీత, నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం గనుక ఈ తల్లిని నృత్య కేళి విలాసాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో స్తుతిస్తారు. చదువుల తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది. ఈ sripanchami రోజున saraswatimatha ను ఆరాధించే విధి విధానాలను నారదునికి శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవీ భాగవతం చెబుతోంది.